ఎస్ ఫ్రెండ్స్, మన అనుకున్న వాళ్ళు అంటే మనకు బాగా దగ్గరున్న వాళ్ళు, హస్బెండ్ లేదా పిల్లలు కోల్పోయినప్పుడు మనం దాన్ని ఎలా జీర్ణించుకోవాలి, అదొక పెద్ద వెలితి అనమాట. ఎవరైనా మన అనుకున్న వాళ్ళు, ఇప్పుడు మన హస్బెండ్ అవ్వచ్చు, లేకపోతే వేరే భార్య అవ్వచ్చు, ఒక భార్య భర్తని, భర్త భార్యని లేదా పిల్లల్ని కోల్పోయినప్పుడు అది ఎలా మనం అనలైజ్ చేసుకోవాలి. చాలా వరకు ఆధ్యాత్మిక పరంగా అయితే కనుక అందరికీ తెలుసు, వాళ్ళ యొక్క లైఫ్ టైం అయి అయిపోయేలోగా వాళ్ళు ఆ టైంకి వాళ్ళు నిర్ణయించుకొని వస్తారనేది. కానీ ఫిజికల్ లైఫ్లో ఉన్న వాళ్ళు చాలా వరకు దాన్ని ఒక వెలితిలాగా చూస్తారనమాట. స్పిరిచువాలిటీ ఉన్న వాళ్ళు ఇది టైం అయిపోయిందని ఒక వన్ వీక్కి టెన్ డేస్కి కోలు కోలుకుంటారు. కానీ వితౌట్ ఎవరైతే ఈ స్పిరిచువాలిటీలో ఉండరో, ఫిజికల్ లైఫ్లో ఉన్న వాళ్ళు చాలా చాలా డిస్టర్బెన్సెస్ అనమాట. ఒక స్టోరీ చెప్తాను నేను మీకు. ఒకసారి ఒక లేడీ ఉన్నారు. ఆమెకి కొద్ది రోజులకి హస్బెండ్ చనిపోతారనమాట. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉంటారు. ఆయన బాడీ వేకేట్ చేసేస్తే తర్వాత మళ్ళా ఒక వన్ ఇయర్కి అట్లా కొద్ది రోజులకి ఫస్ట్ అబ్బాయి చనిపోతారు. ఇంకా ఫస్ట్ తన హస్బెండ్ కోలుకున్న చనిపోయినప్పుడే ఆమె చాలా డిస్టర్బెన్సెస్ అనమాట తనకి. అయ్యో నా భర్త కోల్పోయాను, నేను ఎలా జీవించాలి అంటే ఎవరైనా మనం కోల్పోయినప్పుడు ఇంకా మిగతా వాళ్ళని చాలా ఎక్కువగా ప్రేమ చూసుకుంటాం. ఇదివరకులాగా ఎక్కువ అంటిపెట్టుకుని ఉంటాం. అమ్మ జాగ్రత్తగా చూసుకోవాలి, అక్క ప్రేమ అన్నమాట, అనుబంధం, అది రిలేషన్షిప్ అనమాట. నా తమ్ముడు పోయినప్పుడు కూడా నాకు అలాగే ఉంటుండే. నా తమ్ముడు కరోనా టైం తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్ ఆ టైంలో చనిపోయాడనమాట. వాడు చనిపోయినప్పుడు నాకు మా అమ్మ మా నాన్న మా తమ్ముడు మీద అంత ప్రేమ ఉండేది కాదు. ఎందుకంటే నాకు నా స్పిరిచువాలిటీ, నావి ఇవి ఎక్కువ డిస్టర్బెన్సెస్, నాకు పిల్లలు లేకపోవడం ఇవే ఉంటుండే అనమాట. నా తమ్ముడు చనిపోయినప్పుడు నేను చాలా మా అమ్మ మా నాన్నని బాగా చూసుకోవడం, అట్లా ఇట్లా ఎలా ఉంటారు ఏంటో వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించేదాన్ని. తర్వాత మళ్ళీ మాయలో పడిపోకూడదు, ఏది కూడా మనం శాశ్వతం కాదు అనేసి నేను స్పిరిచువాలిటీలో ఉండడం వల్ల కొద్ది రోజులకి వాళ్ళకే నేను ధైర్యం చెప్పడం, ఆ మూమెంట్ నుంచి నేను పక్కకి ఎంత కావాలో అంత బాధ్యతగా చూసుకోవడం, పక్కకు వచ్చేయడం జరిగిందనమాట. నేను స్పిరిచువాలిటీలో ఉన్నా కాబట్టి. కానీ ఫిజికల్ లైఫ్లో ఉన్న వాళ్ళు కొంచెం అటువైపు కొంచెం చాలా ఇబ్బందిగా లోనవుతారు. తన హస్బెండ్ కోల్పోయినప్పుడు ఇంకా తన ముగ్గురు పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకుంటుంది. అయినా కూడా ఫస్ట్ అబ్బాయి చనిపోతారు. ఏంటి ఇలా జరిగింది అనేసి ఆమె అయినా కూడా అది ఫేస్ చేసింది. మళ్ళీ తర్వాత కొద్ది రోజులకి సెకండ్ అబ్బాయి కూడా చనిపోతారు. తన హస్బెండ్ చనిపోయారు, ఫస్ట్ అబ్బాయి చనిపోయారు, సెకండ్ అబ్బాయి చనిపోయారు, మూడో అబ్బాయి ఒకడే ఉంటాడు. ఆ అబ్బాయి కూడా కొద్ది రోజులకి చనిపోతాడు ఆమెకి. కానీ తర్వాత తనకి ఏంటంటే ఒక వెలితి, ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అక్కడ ఏదో చూసుకుంటూ ఆ పిల్లాన్ని ఏం చేయాలో తెలియక గౌతమ బుద్ధుడు ఉన్నారు, బతికిస్తాడేమో అనేసి ఆమె ఆశతో గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్తుంది. గౌతమ బుద్ధుడు అలా ఆమె ఉన్న ఆ యొక్క ఏదైతే బాధ దుఃఖంతో ఉందో అది తను చూస్తూ ఉంటాడు అంతే. ఏం చెప్పినా తను అర్థం చేసుకునే స్థితిలో ఉండదు కదా. ఒక బాధకు గురైనప్పుడు మనం ఏం చెప్పినా అర్థం చేసుకోలేరు వాళ్ళు, కాబట్టి చూస్తూ ఉంటాడు. ఆమె అడుగుతుంది, నీ దగ్గర ఎన్నో శక్తులు ఉన్నాయి కదా, ఈరోజు నాకు ఈ ఒక్క కొడుకే ఆధారము, నేను వీడిని అంటిపెట్టుకుని బతుకోవాలి, నేను ఇప్పుడు ఈ అబ్బాయిని బతికించు అనేసి అడుగుతుంది అనమాట. తను ఏమి సమాధానం చెప్పడు. ఆమె కాళ్ళ వెళ్ళ పడుతుంది, ప్లీజ్ నాకు ఏదో ఒకటి చేయండి, మీరు అంత శక్తి కదా, అంత అంతటి మిమ్మల్ని నమ్ముకొని ఎంతోమంది ఉన్నారు, నాకు ఇదొక్కటి సహాయం చేయండి అని అడుగుతుంది అనమాట. అప్పుడు ఆమె ఆయన ఒకటి ఐడియా ఇస్తాడు, ఈ ఊర్లోకి వెళ్ళి చావు లేని ఇంటి దగ్గర నుంచి కొన్ని నూగులు తీసుకురా అని చెప్తారనమాట. అంటే ఆమె అంతా మొత్తం తిరిగి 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 ఒక్క ఇండ్లు కూడా చావు లేని ఇండ్లు ఉండదు. అంటే చావు అనేది మరణ మరణ జనన జననాలు అనేది సహజం భూమిపైన. ప్రతి ఒక్క జీవికి కూడా మరణం జననం అనేది ఉంటుంది. మనిషికైనా అది జంతువుకైనా అది సహజం అన్నమాట. భూమిపైన మనం కొద్ది రోజులు వస్తాం, ట్రావెల్ చేస్తాం, ఎన్నో అనుభవాలు నేర్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఆమెకి తెలియదు కదా, అంత ఆత్మజ్ఞానం లేదు కదా. తర్వాత ఆమె తెలుసుకొని సైలెంట్గా వచ్చి గౌతమ బుద్ధుడి దగ్గర ఇలా దీక్షణంతో చూస్తూ ఉంటుందన్నమాట. ఏమైపోయింది నా జీవితం, ఎలా ఏంటి అనేది కూడా తెలియకోకుండా ఇంకా ఆమె అక్కడే సేవ చేసుకుంటూ, ఇంకెవరు లేరు కదా దానికి, తను సేవ చేసుకుంటూ ఉంటుంది. అలాగే గౌతమ బుద్ధుడు తన శిష్యులతో ఇలా స్టోరీ చెప్పుకుంటూ ఉంటాడు యేసు ప్రభువు గురించి అనమాట. యేసు ప్రభువు అప్పట్లో చాలామందికి ఆయన ఉన్న శక్తులన్నీ కూడా దారపోసేవాడు. బతి చనిపోయే వాళ్ళని బతికించడము, వేరే వేరే శక్తులన్నీ కూడా ఆయన దగ్గర ఉండిండేటివి అనమాట అప్పట్లో ఆయన జీవించి ఉన్నప్పుడు. అందుకే అందరికీ ఆయనకు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అప్పట్లో. అలా అనమాట. ఒక ఆయన కూడా చాలామందిని ఇది చేశాడు, కానీ ఆయన తెలుసుకున్నాడు, నేను ఇలాంటి ఇలాంటి వాటికి కాదు, చనిపోయిన వాళ్ళని బతికియడము ఇవన్నీ కూడా కాదు, ఇది దీన్ని ఏదైతే ఆత్మజ్ఞానం ఉందో అది బోధించాలనేసి ఆయన చెప్పడం జరిగిందనమాట. ఇవన్నీ మనం నేర్చుకుంటూ ఉండాలి. ఆత్మీయులు దూరం అవుతారు సహజం, అదే మనం అది కొంచెం టైం తీసుకుంటుంది మనం బాధ తగ్గించడానికి, కానీ మన పని మనం చేసుకుంటూ ఉండాలి. సరైన ధ్యానం చేసుకుంటూ మనం ఎందుకు వచ్చాం, మన పని ఏందో చూసుకొని మనం వెళ్తూ ఉండాలి అన్నమాట. ఇతరులు వచ్చి మళ్ళీ ఇంకా మనల్ని బాధ పెడుతూ ఉంటారు, నిన్ను ఎవరు చూసుకుంటారో ఏంటో, నువ్వు ఎలా బతుకుతావో ఏంటో అని అడుగుతూ ఉంటారు. కానీ అది కాదు సమాధానం. మనం మనం ఏంటో, మన లైఫ్ పర్పస్ ఏంటో అనేది మనం తెలుసుకోవాలి. కొంతమంది సూసైడ్లు కూడా చేసుకుంటూ ఉంటారు, నా భర్త పోయిన తర్వాత, నా భార్య పోయిన తర్వాత ఏంటి అన్నట్టుగా. నేను చాలా చూశాను ఇలాంటి కేసెస్ అన్నమాట. ఇప్పుడు నా తమ్ముడు చనిపోయినప్పుడు కూడా తమ్ముడు భార్య అలా అనుకుంది, కానీ అది అలా కాదు. తనకి ధైర్యం చెప్పడంతో నేను తొమ్మిది నెలలు నా దగ్గర పెట్టుకొని ఇది కాదు ఇది కాదు అని చెప్పడంతో తను ఇప్పుడు జాబ్ చేసుకుంటూ హ్యాపీగా ఉంది. ఇంకో ఆయన ఇలాగే చేశారు, తన భార్య చనిపోయింది, తను కూడా సూసైడ్ చేసుకోవాలని అనుకున్నారు, మందు ఏదైతే ఉందో తాగేసి అనమాట. అంటే వాళ్ళు ఆత్మీయులు కోల్పోయినప్పుడు ఏం చేయాలో తెలియక ఈ సొసైటీ కొంచెం అది ఎట్లా ఇది ఎట్లా అని వాళ్ళ మీద ఇంకా ప్రెషర్ ఎక్కువ చూపించడంతో ఆ పిల్లలు అవన్నీ చూడడంతో వాళ్ళకి ఇంకా నరకంలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మన ఆత్మీయులను కోల్పోయినప్పుడు మనం సహజంగా మనం ఏం చేయాలంటే చక్కగా ఓకే వాళ్ళు వచ్చిన పని అయిపోయింది అనేసి మనం తెలుసుకోవాలి. ఖచ్చితంగా మనం కూడా మనమేం శాశ్వతమేమీ కాదు, మనం కూడా ఈరోజు రేపు వెళ్ళిపోయే వాళ్ళమే అనేది మనం అవ అవగతం చేసుకోవాలి. ఊరికినే ఏడ్చుకుంటూ ఉన్నప్పుడు మనకేమీ రాదు. మనం పని మనం చేసుకుంటూ ఉంటే ఏదో ఒకటి బిజీ అయిపోవాలన్నమాట. వర్క్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళ కోసమే ఏడ్చుకుంటూ అలా ఉండకూడదు, బాధపడిపోకూడదు అనమాట. హ్యాపీగా ఆనందంగా ఉండి నెక్స్ట్ నే నా వల్ల నేనేం చేయగలను అనేది మనం చూసుకోవాలి. చక్కగా ధ్యానం చేస్తూ ఆనందంగా ఉంటూ ఇతరులకి జ్ఞానాన్ని పంచుతూ అద్భుతమైన ఆనందమైన జీవితాన్ని మనం గడుపుతూ ఇతరులకు ఆనందాన్ని ఇవ్వాలి. Thank you so much.